ఓవైపు విద్యార్థుల ప్రాణాలు పోతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ప్రభుత్వం గురుకుల విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతుందని ఏబీవీపీ రాష్ట్ర హాస్టల్స్ కన్వీనర్ మారవేణి రంజిత్ కుమార్ అన్నారు. vemulawada లో నిర్వహించిన మీడియా సమావేశంలో రంజిత్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన పదకొండు నెలల్లో యాభై ఒక్క మంది గురుకుల హాస్టల్స్ విద్యార్థులు మృతి చెందారని, ఇవన్నీ ప్రభుత్వ హత్యలేనని, దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని హాస్టల్స్, గురుకులాల్లో, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన ఆహారం అందడం లేదని, విద్యార్థులు చలికి గజగజ వణుకుతూ చల్లని నీళ్లతో స్నానం చేస్తున్నారని, గ్రీజర్స్ లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. అగ్రహారం జేఎన్టీయూలో కనీస వసతులు లేక నాణ్యమైన ఆహారం అందడం లేదు. తరగతి గదులు సరిపోలేని దుస్థితిలో పూర్తి స్థాయిలో ఫ్యాకల్టీ లేక చదువు దూరం అవుతున్న విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆరోపించారు. గురుకుల హాస్టళ్లలో విద్యార్థుల మరణాలపైన, వారి సమస్యలపైన హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేయాలని, వసతి గృహాలలో అన్ని సౌకర్యాలు కల్పించాలని, లేకపోతే ఏబీవీపీ నుంచి ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ లోపల్లి రాజురావు, మహీధర్ మధు, గంగా ప్రసాద్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల మరణాలపైన హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేయాలని, అదేవిధంగా హాస్టల్ స్కూల్ కూడా జరుగుతున్న ఏదైతే సమస్యల విషయాలపైన ఆ యొక్క హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి ఆ సమస్యలు పరిష్కరించే విధంగా చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే గత ప్రభుత్వం ఏ విధంగా చేసి ఏ విధంగా చేసిందో ఈ ప్రభుత్వం కూడా ఈ యొక్క విద్యార్థులను అరిగోస పెడతా ఉన్న దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. చూసుకుంటా ఉంటే హాస్టల్లో సంక్షేమ హాస్టల్తో గురుకులాలు కావచ్చు, పురుగుల అన్నం కావచ్చు, మెరుగుల అన్నం కావచ్చు, వారి యొక్క ఫుడ్ పాయిజన్ తోని అనేక మంది విద్యార్థులు నరకయాతన పడతా ఉన్నారు. ఇంటికాడ ఆర్థిక స్తోమత లేక హాస్టల్లో ఉండి గొప్ప చదువుకుని చదువుకుందామని హాస్టల్లో గురుకులాలు చేరుతా ఉంటే తమ బిడ్డలు జిల్లా లోపల కూడా హాస్టల్స్ గురుకులాల్లో ఇప్పటి వరకు చలికాలం మొదలై అనేక రోజులు అవుతా ఉన్నా కూడా గ్రీజర్లు పనిలేక అనేక విద్యార్థులు అందరూ కూడా ఈ తీవ్ర ఇబ్బందులు గురవుతా ఉన్నారు. అదేవిధంగా కొన్ని క్యాంప్ హాస్టళ్ళు కావచ్చు, కళాశాలలు కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, విద్యార్థులకు సరిపోయే టాయిలెట్స్ లేని దుస్థితి ఈ జిల్లాలో ఉంది అని ఈ యొక్క రాష్ట్ర ముఖ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం.